హాయ్ అండి, welcome to my YouTube my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి కొన్ని మంచి మంచి టిప్స్ని అయితే అందరికి ఉపయోగపడే కొన్ని మంచి టిప్స్ని అయితే చూపిస్తానండి ఈ వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి మనం సరుకులు అనేవి తెచ్చుకున్నప్పుడు కొన్ని డబ్బాలు వేసినాక ప్యాకెట్లు అయితే కొన్ని మిగిలిపోతూ ఉంటాయండి. ఇలా పెట్టడం వల్ల మనకి గాలిపోయి పాడైపోతూ ఉంటాయి. మనకి బట్టలకి కొత్త షర్ట్స్ అలాంటివి కొన్నప్పుడు క్లిప్స్ అలాంటివి వస్తూ ఉంటాయి కదండి, వాటిని కూడా ఇలా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసేసుకొని, లేదు అనుకోండి చిన్న చిన్న ట్రిక్కర్స్ అనేది ఉంటాయి కదండి, టిప్ టాప్స్ అనేది అందరి ఇళ్లలో కూడా ఉంటాయి అవైలబుల్లోనే. ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి చాలా బాగా మనకి ఇలా పెట్టేసేసుకొని, ఇలా మీ దగ్గర బట్టలకు మనకి వచ్చే షర్ట్స్కి వచ్చే క్లిప్స్ లేకపోతే ఇలా టిప్ టాప్స్ ఉంటాయి కదండి, ఈ విధంగా పెట్టేసేసుకోండి. టిప్ టాప్ అంటే అందరి ఇళ్లలో కూడా ఉంటాయి కాబట్టి మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఇలా నీట్గా ఉంటాయి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవచ్చు. ఇలా రాగి పిండి కానివ్వండి, గోధుమ పిండి ప్యాకెట్స్ కానీ, ఇలా పెద్ద ప్యాకెట్స్ ఉన్నప్పుడు ఇలా మిగులుతూ ఉంటాయి కదండి మనకి, మిగిలినప్పుడు కూడా ఇవి కూడా ఇదే విధంగా పెట్టుకోవచ్చండి నీట్గా అనేది. చూడండి, ఈ విధంగా పెట్టేసేసుకున్నాం అనుకోండి, ప్లేస్ కూడా మనకి బాగా తక్కువగా పట్టద్ది, కొంచెం నీట్గా కూడా ఉంటాయండి చూడటానికి కూడా. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాం అనుకోండి కింద కూడా పడవు, పాడవకుండా ఉంటాయి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి మనకి టిఫిన్ ప్లేట్స్ అనేది రకరకాలుగా ఇలా మోడల్స్, అన్ని మోడల్స్ ఒకలా ఉండవు కదండి, ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. ఉన్నప్పుడు మనం పెట్టుకున్నా సరే ఒకటి తీసేటప్పుడు ఒకటి పడిపోతూ ఉంటాయి. ఈ విధంగా మనం ఎలా పెట్టుకోవాలని చూపిస్తాను. ఇలా పెట్టేసేసుకునేటప్పుడు ఒకటి తీసేటప్పుడు ఒకటి పడిపోతూ ఉంటాయండి. ఇలా పడిపోతాయని భయం కూడా ఉంటుంది. అందుకని ఇలా పడిపోకుండా ఎలా పెట్టుకోవాలని చూపిస్తానండి. కొన్ని ప్లేట్స్ పొడుగ్గా ఉంటాయి, కొన్ని ప్లేట్స్ రౌండ్గా ఉంటాయి, కొన్ని ఏమో వెడల్పుగా ఉంటాయి. అలాంటప్పుడు మీ దగ్గర అట్ట బాక్స్ ఉన్నాయి అనుకోండి, అట్ట బాక్స్ని కూడా ఇలా తీసేసుకోండి మీరు కావాలంటే. లేదు అనుకోండి, ఇలాంటి బాక్సులు ఉంటాయి అందరి ఇళ్లలో కూడా వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం. మనకి షర్ట్స్ ఏమైనా కొనేటప్పుడు ఇలాంటి అట్ట ముక్కలు ఉంటాయి కదండి, చాలా గట్టిగా ఉంటాయండి ఇవి అయితే. దీన్ని అయితే మధ్యలో ఇలా పెట్టేసేసుకోండి ఈ విధంగా. చూసారా, ఇలా నీట్గా ఉంటాయండి ఇలా పెట్టుకోవటం వల్ల. ఇదిగోండి, ఇలా నేను కట్ చేసేసుకొని సరిపోయేంతలాగా పెట్టుకున్నానండి, ఎక్స్ట్రా ఏమి లేకుండా ఈ విధంగా పెట్టి ఇలా పెట్టేసేసుకున్నాను. మీ దగ్గర అట్ట బాక్స్ ఉన్నా సరే పెట్టేసుకోండి. చెప్పుల బాక్సులు కానివ్వండి, ఏదైనా ఉంటాయి కదా స్వీట్ బాక్సులు, అలా కొంచెం నీట్గా ఉన్నాయి చూసి పెట్టేసేసుకోండి. నా దగ్గర డబ్బాలు ఖాళీగా ఉన్నాయని ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఇలా వరుసగా అన్ని లైన్గా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఒకటి తీసేటప్పుడు ఒకటి పడకుండా నీట్గా అయితే ఉంటాయండి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. చూసారా, ఇప్పుడు ఒకటి తీసేటప్పుడు ఒకటి పడిపోద్ది అనే భయం కూడా ఉండదండి. ఇలా ఎన్ని కావాలంటే అలా తీసుకోవచ్చు.
మనం భోజనం చేసే ప్లేట్స్ కూడా ఇదే విధంగా ఎన్ని కావాలంటే అన్ని విధంగా పెట్టేసేసుకోవచ్చండి. నీట్గా ఉంటుంది, చూడటానికి కూడా తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనకి ఇలాంటి బాటిల్స్ కొన్ని ఉంటాయి కదండి, తేనె తెచ్చుకున్నప్పుడు కానివ్వండి, లేకపోతే ఆయుర్వేద మందులు తెచ్చుకున్నప్పుడు, జాపత్రి అలాంటివి తెచ్చుకున్నప్పుడు బాటిల్స్ అన్ని డబ్బాలు ఉంటాయి కదండి, ప్లాస్టిక్ అండి, గట్టిగా ఉంటాయి. అలాంటప్పుడు ఆ బాటిల్స్ని అయితే ఎలా ఉపయోగించుకోవాలని చూపిస్తున్నానండి. ఇలాంటి ఒక చూపి తీసుకోండి. దీనికన్నా ఇలా బాటిల్స్ కన్నా తక్కువ ఉండేలాగా ఇక్కడికి కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా హాట్ గ్లో వేసుకొని కొంచెం ఈ మూత మీద ఇలాంటి చేసేయండి, కొద్దిగా వేసుకోండి. ఇలా అంటించుకున్న తర్వాత దీన్ని వచ్చేసి ఇలా ఒక్క 2 నిమిషాల పాటు, 1 నిమిషం పాటు ఇలా పట్టుకోండి. ఆరిపోయింది. ఇప్పుడు వచ్చేసి అంటించుకున్నాం కదా, దీంట్లో వచ్చేసి కుంకుమ అనేది వేసుకోవాలండి. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కుంకుమ పెట్టుకుంటాము. హ్యాండ్ బ్యాగ్లో ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా కుంకుమ పెట్టుకునే అలవాటు, కుంకుమ అయితే దొరకదు. ఇది అమ్మవారి కుంకుమ అండి. కుంకుమ ఇలా ఈ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఈ కుంకుమ అంతా దీంట్లో స్టోర్ చేసుకున్నానండి. ఈ డబ్బాలో స్టోర్ చేసుకున్నాం కదా, ఇలా మూత పెట్టేసుకుంటున్నానండి. ఇలా మూత పెట్టేసుకుంటున్నాను. ఇలా మూత పెట్టేసుకొని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడైనా కుంకుమ పెట్టుకోవాలి అనుకుంటే ఇలా టూత్పిక్స్తో పెట్టుకోవచ్చండి. మనకి కుంకుమ పెట్టుకునే అలవాటు కాబట్టి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కుంకుమ దొరకకపోతే ఇలా పెట్టుకోవచ్చండి. కొంచెం మనం యాజ్లైన్ అంటించి ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటే మనకి కుంకుమ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడానికి, క్యారీ చేసుకోవడానికి కూడా నీట్గా ఉంటుంది. చాలా చక్కగా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఫోర్త్ టిప్ వచ్చేసి ఇలా రైస్ కుక్కర్ ప్లేట్ అండి. ఇలా ప్లేటు మనం వాడకుండా పక్కన పడేయడం కన్నా కూడా ఈ విధంగా ఉపయోగించుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ప్లేట్ని అయితే తీసుకున్నాను. ప్లేట్ని తీసేసుకొని మన హెయిర్ రింగ్స్ అవి ఉంటాయి కదండి, ఈ చెవులు ఇవన్నీ చక్కగా మనం పెట్టుకోవడానికి అన్నీ అందుబాటు. ఇలా రకరకాల హెయిర్ రింగ్స్ అనేది వాడుతూ ఉంటాం కదండి. వాడుతున్నప్పుడు డ్రెస్సుల మీదకి, మ్యాచింగ్స్కి, ఇంకా కాలేజ్కి వెళ్ళే పిల్లలు కానివ్వండి, ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళైనా సరే శారీస్ మీదకి, ఈ మన గోల్డ్ కన్నా కూడా రోల్డ్ గోల్డ్ ఎక్కువ వాడుతూ ఉంటాం శారీస్ మీద, అన్నిటి మీద మ్యాచ్ అవుతూ ఉంటాయని. ఇలాంటివన్నీ కూడా దీన్ని పెట్టుకోవచ్చండి. ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని, దానికి ఆల్రెడీ హోల్స్ ఉంటాయి కాబట్టి మనం వేయాల్సిన అవసరం లేదండి. ఫిక్కర్స్ కానివ్వండి, హెయిర్ రింగ్స్ కానివ్వండి, ఇలా పెట్టుకోవచ్చు. ఆల్రెడీ హ్యాంగ్ పెట్టుకోవడానికి కూడా ఇలా హ్యాంగ్ దానికే ఉంటుంది కాబట్టి ఎక్కడైనా స్టోర్ చేసుకుందాం అనుకోండి, బీరువాలో కానీ ఎక్కడైనా సరే మన అందుబాటులో అన్నీ ఉంటాయండి ఒకే చోట. చూసారు కదండి, ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చండి. అన్నీ అందుబాటులో మనకి ఒకే చోట ఉంటాయి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
మన ఫిఫ్త్ టిప్ వచ్చేసి ఇలా బీరువాలో హ్యాంగర్ ఉంటుంది కదండి, ఆ హ్యాంగర్కి మనం హ్యాండ్ బ్యాగ్స్ ఇలా తగిలిచ్చేస్తూ ఉంటాం కదా. తగిలిచ్చినప్పుడు ఎక్కువ మనకి ఇలా చూడండి ప్లేస్ కూడా ఎక్కువ ఆక్రమించేసుకోండి. పొద్దుగూకులు ఇలా తీసుకుంటూ ఉంటాం కాబట్టి పొద్దు ఇది ఒక పనిగా పెట్టుకున్నాం. చూడండి ఇలా తీసుకుంటా ఉండాలి. తీసుకుంటూ బ్యాగ్ని తీసుకోవాలి. ఏ బ్యాగ్ అయితే ఏ బ్యాగ్ కావాలో ఆ బ్యాగు అలా తీసుకునే పని లేకుండా ఎలా హ్యాంగ్ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మనం బ్యాగ్ తీసుకోవాలంటే హ్యాంగ్ చేస్తానే ఉండాలి. ఇలా పొద్దుగోకులు బీరువాలు ఇలా తీసుకుంటానే ఇలా పక్క సైడ్ నుంచి మళ్ళీ ఊడిపోతూ ఉంటుంది. మళ్ళీ ఇలా పెట్టుకుంటా ఇదే పనిగా సరిపోతూ ఉంటుంది. ఇలాంటి ఒక హ్యాంగర్ తీసుకోండి. హ్యాంగర్ తీసుకొని బ్యాగులు ఎన్ని ఉన్నాయో అన్నీ ఒక బ్యాగ్ వచ్చేసి ఇటువైపు పెట్టే చూసారు కదా, ఒక బ్యాగ్ ఇటువైపుకి వేసుకున్నాను, ఒక బ్యాగ్ అటువైపుకి వేసుకున్నాను అండి. ఇలా ఎన్ని బ్యాగ్స్ ఉంటే అన్ని హ్యాంగర్కి వేసుకోండి. ఎక్కువ బ్యాగ్స్ ఉంటే 2 హ్యాంగర్స్కి వేసుకోండి. నేనైతే 4 బ్యాగ్సే ఉన్నాయని ఒక హ్యాంగర్కే వేసానండి. ఇప్పుడు దీనికి వచ్చే హ్యాంగర్ వచ్చేసి దీనికి తగిలిచ్చేస్తున్నానండి. ఇలా మనం బీరువాలో కానివ్వండి ఎక్కడైనా సరే హ్యాంగర్స్ ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, ప్లేస్ కూడా తక్కువ ఆక్రమిస్తుంది. మనం పెట్టుకోండి. ఇలా మనం కావాలన్న బ్యాగ్ని ఇలా తీసుకొని హ్యాంగర్ని ఇలా తీసుకొని బ్యాగ్ని అయితే తీసుకొని మళ్ళీ ఇలా పెట్టేసేసుకోవచ్చండి. తప్ప చూసారు కదండి, అన్ని ఫిఫ్త్ టిప్స్ కూడా చాలా అందరికీ ఈజీ అయ్యే టిప్సేనండి, అందరికీ ఉపయోగపడే టిప్సే తీసుకొచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఏ టిప్స్ నచ్చిందని నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. పై కూడా ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఒక కష్టకాలం యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేశాను, అలాగే ఆదరించి ఇంతవరకు అయితే తీసుకొచ్చారు. ఇకపై కూడా ఇలాగే తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడికి కూడా షేర్ చేయండి. Thank you. ఇలా మనం బీరువాలో పెట్టేసేసుకున్నాం కూడా దుమ్ము ధూళి ఏం పడకుండా నీట్గా ఉంటాయండి హ్యాండ్ బ్యాగ్స్. తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా బాగుంటుంది.